ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. రాజధానికి చేరిన తంబళ్లపల్లె tdp పంచాయతీ జయచంద్రారెడ్డి పనితీరుపై అధిష్టానానికి ఫిర్యాదు. త్వరలో కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం. విశ్వంలో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం సోమవారం ప్రారంభమైన ఆరు రోజుల కార్యక్రమం. kurabalakota మండలంలో బాధ్యతలు చేపట్టిన ఇద్దరు కీలక అధికారుల విధుల్లో చేరిన tahsildar Tapaswini, S I Dilip Kumar. Rayachoty Srisai కళాశాలలో అంతర్జాతీయ యువ దినోత్సవం, యువతకు స్వామి వివేకానంద ఆదర్శమన్న assistant director doctor Sudhakar Reddy. Madanapalle Gnanambika కళాశాల ఆధ్వర్యంలో స్వాతంత్ర్య దినోత్సవ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న M L A Shahjahan Basha, Ratakonda Guruprasad. లింక్డ్ఇన్తో విద్యార్థులకు అనేక ప్రయోజనాలు. viswam కళాశాలలో నిర్వహించిన అవగాహన సదస్సులో వక్తల వెల్లడి. ర్యాగింగ్ చేసి జైలుపాలు కావద్దు, యాంటీ ర్యాగింగ్ కార్యక్రమంలో mits ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ స్పష్టం. Thamballapalle Telugu Desam party panchayat A P rajadhani amaravathi వరకు వెళ్లింది. ఇంతకాలం స్థానికంగానే నడుస్తున్న వ్యవహారాలను ఆ పార్టీ కార్యకర్తలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. జయచంద్రారెడ్డి పూర్తిగా వైసీపీ కార్యకర్తలను వెంటేసుకుని వాళ్లకే అంకితం అయిపోయారని, tdp కార్యకర్తలను కనీసం పలకరించే పరిస్థితి కూడా లేదని tdp రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుకు ఫిర్యాదు చేశారు. thamballapalle నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి వంద మందికి పైగా కార్యకర్తలు రైల్లో amaravathi కి వెళ్లారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ను కలిసి thamballapalle పరిస్థితులు వివరించాలని వెళ్లగా ఆ సమయంలో వారు అందుబాటులో లేనందున అధ్యక్షునికి వివరించారు. ఇన్ఛార్జీ బాధ్యతలు తంబళ్లపల్లెకు చెందిన మద్దిరెడ్డి కొండ్రెడ్డికి ఇవ్వాలని విజ్ఞప్తి చేయగా అధిష్టానంతో మాట్లాడి పది రోజుల్లో నిర్ణయం వెలువరుస్తామని పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పినట్లు సమాచారం. ఇదిలా ఉండగా thamballapalle tdp ఇన్ఛార్జీ ఎవరనే దానిపై కార్యకర్తల్లో ఉత్కంఠ నెలకొంది. చాలా కాలంగా thamballapalle నియోజకవర్గం ఏకత్వంలో భిన్నత్వం కలిగి ఉండగా దాదాపు ఏడేళ్లుగా ఈ నియోజకవర్గ tdp లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. వైసీపీలాగా అరువు నాయకులు tdp కి అవసరం లేనప్పటికీ విభిన్న పరిస్థితులతో నాయకత్వ వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. రకరకాల సమీకరణాలు, విశ్లేషణలు, రాజకీయ పరిస్థితుల ప్రభావం కారణంగా గత ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా మురుసురెడ్డి సామాజిక వర్గానికి చెందిన జయచంద్రారెడ్డిని ప్రకటించింది tdp అధిష్టానం. రాజకీయ చాణక్యుడు చంద్రబాబే thamballapalle అభ్యర్థి ఎంపిక విషయంలో పొరపాటు జరిగిందని గ్రహించి దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించినట్లు పార్టీలో చర్చ నడుస్తోంది. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొలి జాబితాలో thamballapalle నియోజకవర్గ అభ్యర్థిని ప్రకటించి సాహసోపేత నిర్ణయం తీసుకున్న చంద్రబాబు బిఫామ్ పంపిణీలో thamballapalle చిట్టచివరిది కావడం వెనుక బలమైన కారణం లేకపోలేదు. తంబళ్లపల్లెలో tdp ఖచ్చితంగా గెలవాల్సి ఉన్నప్పటికీ ఎన్నికలకు ముందే కలిగిన అనుమానాలకు అనుగుణంగానే ఫలితాలు వెలువడ్డాయి. ఎన్నికల నిర్వహణ సమయంలో జయచంద్రారెడ్డిపై ప్రజలు రకరకాలుగా చర్చించుకున్నారు. కాకపోతే ఎక్కడో ఒక మూలన ఆశలు కలిగి ఉండటం ఒకటైతే, ఒకవేళ ఓడినా ప్రత్యర్థులకు మెజార్టీ తగ్గించాలనే ఉద్దేశ్యంతోనే ఆనాడు చంద్రబాబు angalluలో ఎన్నికల ప్రచార సభ నిర్వహించినట్లు విశ్లేషకుల అంచనా. అందరూ ఊహించిన విధంగానే tdp అభ్యర్థి ఎన్నికలకు చేతులెత్తేయడం ఆ ఊహాగానాలకు బలం చేకూర్చినట్లయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో సునామీ సృష్టించిన ఎన్డీఏ కూటమికి thamballapalle ఓటమిని చాలామంది కార్యకర్తలు జీర్ణించుకోలేక బాధలో ఉన్నా ఓడిన వ్యక్తి కేకులు కత్తిరించి సంబరాలు చేసుకోవడం పలు విమర్శలకు దారితీసింది. వైసీపీ కోవర్టులతో కలిసి తంబళ్లపల్లెలో టీడీపీని tdp కార్యకర్తలను నిర్వీర్యం చేయాలని సంకల్పించిన పెద్దిరెడ్డి ఆయన అనుచర వర్గాన్ని కోవర్టులను పక్కా ప్రణాళికతో టీడీపీలోకి చొప్పించి క్రియాశీలకం చేసినట్లు రాజకీయ మేధావులు అనుమానిస్తున్నారు. ఎన్నికలకు ముందు తర్వాత పరిణామాలు కూడా అనుమానాలకు దగ్గరగా ఉన్నట్టు వ్యాఖ్యానాలు ఉత్పన్నమవుతున్నాయి. tdp ఆవిర్భావం నుంచి పార్టీకి వీరాభిమానులుగా ఉన్న ఏ ఒక్కరినీ పట్టించుకోకుండా గడిచిన ఐదేళ్లలో tdp కార్యకర్తలపై దాడులు చేసిన వాళ్లను వైసీపీ నాయకులతో లోపాయికారీ ఒప్పందాలు కుదుర్చుకుని ఇంతకాలం టీడీపీకి దూరంగా ఉండి పార్టీ అధికారంలోకి వచ్చాక ఇప్పుడొచ్చి హడావుడి చేస్తున్న వారిని మాత్రమే ప్రోత్సహించడం గ్రహించాల్సిన విషయం. ఒకప్పుడు thamballapalle టీడీపీలో శంకర్ యాదవ్ అనుకూల వర్గంగా కొందరు ఉండగా వ్యతిరేక వర్గంగా కొందరు అసమ్మతివాదులు రెండో వర్గాన్ని ఏర్పరచుకోగా కొత్త అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ప్రకటించడంతో ఈ రెండు వర్గాలను కలుపుకుని అందర్నీ ఒకే గొడుగు కిందకు తెస్తారని అందరూ ఆశించారు. అయితే ఇప్పుడు ముందున్న రెండు వర్గాలను ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేసి అదనంగా తనకు అనుకూలమైన కొందరితో మూడో వర్గాన్ని సృష్టించుకుని ఆధిపత్యం చెలాయిస్తూ పార్టీని నిర్వీర్యం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనను నియోజకవర్గ వ్యాప్తంగా tdp శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల జయచంద్రారెడ్డి సొంత మండలమైన ములకల చెరువు మండలం బురకాయలకోటలో tdp కార్యకర్తలు సమావేశమై అసహనాన్ని బహిరంగంగానే వ్యక్తపరిచిన విషయం తెలిసిందే.
ఇక్కడ బురకాయలకోట గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మేము చెప్పబోయే మా ఆవేదన ఏమనగా, బురకాయలకోట గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ తెలుగుదేశం పార్టీని ఇంతకు మునుపు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ లేదు తుడిచిపెట్టే పరిస్థితిలో మా ప్రాణాలను అడ్డుపెట్టి తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడును సీఎం చేసిన వాళ్ళం మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలము. ఈరోజు జయచంద్రారెడ్డి అంటా ఉన్నాడు, బురకాయలకోట మాకు తెలియదు, బురకాయలకోట గ్రామంలో కార్యకర్తలు మాకు తెలియదు అంటా ఉన్నాడు. జయచంద్రారెడ్డి గారు కొత్తగా వచ్చేసినారు ఇక్కడికి, మేము ఆపద నుంచి ఉండాలం, మేము తెలియదు అంటున్నాడు.
ఆ తర్వాత kurabalakota మండలం పిచ్చలవాండ్లపల్లె సమీపంలోని ఇరిగేషన్ ప్రాజెక్టు పరిశీలించి బాధితులతో మాట్లాడాలని ప్రయత్నించగా వారి నుండి వ్యతిరేకత రావడంతో అక్కడి నుండి వెళ్లిపోయారు. పెద్దమండ్యం, thamballapalle, బి కొత్తకోట, పీటీఎం మండలాల్లోనూ ఇలాంటి చేదునుభవాలే ఎదురైన సందర్భాలున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే తాజాగా amaravathi కే వెళ్లి అధినాయకులకు ఫిర్యాదు చేయడంతో జయచంద్రారెడ్డిపై అధిష్టానం సీరియస్ గా ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. రాష్ట్రంలోనే అత్యంత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న నియోజకవర్గాల్లో thamballapalle అగ్రస్థానంలో నిలిచింది. ఈ నియోజకవర్గంపై tdp అధిష్టానం త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. annamayya జిల్లా thamballapalle నియోజకవర్గం kurabalakota మండలంలో ఇద్దరు కీలక అధికారులు బాధ్యతలు చేపట్టారు. tahsildar తపస్విని సోమవారం విధుల్లో చేరారు. తపస్విని గతంలో ఇదే మండలం తెట్టు పంచాయతీ వీఆర్ఓగా పనిచేసి ఆ తర్వాత ఏపీపీఎస్సీ పరీక్షలు రాసి డిప్యూటీ tahsildar ఉద్యోగం సాధించారు. నిమ్మనపల్లి మండల డిప్యూటీ tahsildar ఉన్న తపస్విని పదోన్నతి పొంది kurabalakota tahsildar బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా mudivedu SI మల్లికార్జున రెడ్డి బదిలీ కావడంతో ఆయన స్థానంలో దిలీప్ కుమార్ నియామకమయ్యారు. గుర్రంకొండ, madanapalle, బి కొత్తకోటలో ఎస్ఐగా విధులు నిర్వహించిన దిలీప్ కుమార్ ఈ ప్రాంతంపై అవగాహన కలిగి ఉన్నారు. కొత్తగా విధుల్లో చేరిన అధికారులను పలువురు నాయకులు, అధికారులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. angallu సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాలలో ఫేస్ అకాడమీ వారిచే లింక్డ్ ఇన్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఫేస్ అకాడమీకి చెందిన ట్రైనర్లు సాయికృష్ణ, యోగికృష్ణ viswam కళాశాల విద్యార్థులకు లింక్డ్ ఇన్ యొక్క ప్రయోజనాలు, లింక్డ్ ఇన్ వాడటం వలన విద్యార్థులు ఎలా కెరీర్లో అభివృద్ధి చెందొచ్చు, వివిధ కంపెనీల్లో ఉద్యోగాల ఖాళీలు తెలుసుకునే విధానం తదితర అంశాలను వివరించారు. అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ఫేస్ అకాడమీ సహకారంతో లింక్డ్ ఇన్ ప్రీమియం అకౌంట్ ఆరు నెలలు ఉచితంగా ఇస్తున్నట్టు ప్లేస్మెంట్ ఆఫీసర్ కేదార్ గౌరవ్ తెలిపారు. కార్యక్రమంలో వారితో పాటు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని madanapalle పట్టణంలోని శ్రీ gnanambika degree కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో కళాశాల కరస్పాండెంట్ ratakonda guruprasad తో పాటు స్థానిక mla sajahanbasha పాల్గొన్నారు. పట్టణంలో ర్యాలీతో పాటు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాల రిహార్సల్స్ అందర్నీ ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత mla sajahanbasha వర్షపు నీటితో నిండిన పట్టణంలోని Prashanth Nagar, Venkatareddy Siddhartha college, Reddy's colony, Srikrishna theatre, Srikrishna కళ్యాణ మండపం ప్రాంతాల్లోని రోడ్లను పరిశీలించి తక్షణ చర్యలకు అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. annamayya జిల్లా rayachotyలోని srisai engineering కళాశాలలో సోమవారం అంతర్జాతీయ యువ దినోత్సవాన్ని ఉమ్మడి కడప జిల్లా స్టెప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా యువజన సర్వీసుల శాఖ మేనేజర్ సుబ్బరాయుడు మాట్లాడుతూ భారతదేశంలో యువత శాతం అధికమని, కావున విద్యా వ్యాపార రంగాల్లో యువత రాణించి దేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానానికి తీసుకెళ్లే బాధ్యత యువతపై ఉందని అభిప్రాయపడ్డారు. చదువు పూర్తయిన తర్వాత వివిధ రంగాల్లో స్థిరపడడానికి ప్రభుత్వం యువతకు వివిధ మార్గాల ద్వారా సహాయ సహకారాలు అందిస్తుందని, వీటిని సద్వినియోగం చేసుకుని తన కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలబడి దేశ తలసరి ఆదాయాన్ని పెంచేదానికి దోహదపడాలని సూచించారు. శ్రీసాయి విద్యాసంస్థల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ వివేకానందుని జీవితం యువతకు ఆదర్శమని, యువత నైతికంగా దృఢంగా ఉండి దేశం కోసం అంకిత భావంతో అన్యాయంపై పోరాడి జాతీయ భద్రత, దేశ ప్రయోజనాలను రక్షించడంలో కీలక పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత స్వామి వివేకానందునికి దక్కుతుందని, స్వామి వివేకానందుని జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. వేగవంతమైన నేటి యుగంలో యువత అంతే వేగంగా విజయతీరాలు చేరాలంటే వినూత్న ఆవిష్కరణలు, నైపుణ్యత కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. mits ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం యాంటీ రాగింగ్ డే నిర్వహించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ మన దేశంలోని ఉన్నత విద్యా వ్యవస్థలో ర్యాగింగ్ అనేది కలవరపెట్టే అంశమన్నారు. ర్యాగింగ్ వల్ల ఎంతో మంది విద్యార్థుల జీవితాలు నాశనం అయ్యాయని, అందుకే దీన్ని నిరోధించేందుకు ప్రత్యేకంగా చట్టాలు వచ్చాయన్నారు. ర్యాగింగ్ అరికట్టడానికి యూజీసీ, ఏఐసిటిఈ లాంటి పలు విద్యాసంస్థలు అనేక రెగ్యులేషన్స్ తీసుకొచ్చాయని, వాటిని పాటించని ఎడల శిక్షార్హులు అవుతారని అన్నారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ల పట్ల అభ్యంతరకరంగా, అసభ్యంగా ప్రవర్తించడం, ఇబ్బంది పెట్టడం, మత్తు పదార్థాలకు బానిసలు చేయడం వంటివి చేస్తే విద్యార్థులు వెంటనే కళాశాల అధ్యాపకులకు, యాజమాన్యాలకు తెలియజేయాలని సూచించారు. కార్యక్రమంలో R and D adviser Tulasiram Naidu, first year coordinator doctor Chandramohan తదితరులు పాల్గొన్నారు.
viswam ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆరు రోజుల ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం మొదలైంది. కార్యక్రమంలో resource person professor K S Gupta, principal doctor D Ramanareddy, F D P coordinator doctor B Shankar Naik, వివిధ కళాశాలలకు చెందిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, పరిశోధకులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.